Hello hi friends, welcome to Gyaani Bhavya mini vlog friends. So చూశారు కదా, మా ఇంటికి కొత్త చుట్టం అయితే వచ్చేసింది. అదేనండి, మనకైతే హాట్ కేస్ లేదనమాట. సో ఎన్ని రోజుల నుండో కొనాలి కొనాలి అనేసి అయితే అనుకుంటున్నాను, కానీ కొనలేకపోతున్నాను. సో ఈసారి ఏదైతే అది అయ్యింది అనేసి అయితే ఒక హాట్ కేసు ఎత్తుకొచ్చేసాను. ఎత్తుకొచ్చాను అనేసి అంటే మాత్రం గేట్ దగ్గరే కట్టేస్తారు. అదేనండి, డబ్బులు అయితే పే చేసి తీసుకుని వచ్చేసాను అనమాట. నైట్ స్పెషల్ వచ్చేసరికి రొట్టీసు, రొట్టీకి నెయ్యి రాసాము. అలాగే సొరకాయ టమాటా ఫ్రై అయితే చేసేసాను సింపుల్గా. ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియోకి అయితే మీరు కామెంట్ కూడా చేయాలి, అలాగే లైక్ కూడా కొట్టాలి ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ అనుకోండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేసి అనుకుంటున్నారా? సో మంచి మ్యాటర్ అయితే ఉందండి దీంట్లో, అందుగురించే చెప్తున్నాను. నెల జీతం రాగానే చాలా హ్యాపీ అనిపిస్తుంది చాలా మందికి కూడా, అందులో మీకు కూడా అనిపిస్తుందా? సో నాకైతే మాత్రం నెల జీతం పడగానే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా మందికి 5వ తారీఖు లేదా 1వ తారీఖు లేదా 10వ తారీఖు వరకు అయితే జీతాలు పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కసారి అన్ని డబ్బులు మన అకౌంట్లో చూడగానే చాలా హ్యాపీగా ఉంటాం. తీరా అత్తలకి 2 రోజుల్లో మన అకౌంట్ అనేది ఖాళీగా కనిపిస్తుంది.
ఉంది.
అప్పుడు ఖాళీగా కనిపించేటప్పుడు మాత్రం అయ్యో ఎటుదటు పనిచేసాం కదా, ఓకే ఈ నెల ఎలానైనా అడ్జస్ట్ చేసేద్దాం అనేసి అయితే ఒక ధైర్యంతో ముందుకెళ్తూ ఉంటాం.
కానీ
కానీ అక్కడికి రాని చుట్టాలు కూడా వచ్చేస్తూ ఉంటారు. ఆ చుట్టాలు ఎవరో అనుకుంటున్నారా? అదేనండి, టీవీ రిపేరో లేదంటే దిస్ రిపేరో ఏదో ఒక రిపేర్ అనేది ఇంట్లో వస్తూ ఉంటాయి. వాటిని రిపేర్ చేయడానికి మళ్ళీ అప్పు వాడాల్సి వస్తుంది. సో నా పరిస్థితి కూడా అలానే అయిపోయింది.
ఉంది.
నా పరిస్థితే కాదు, ప్రపంచంలో ఇలా చాలామంది లైఫ్లు ఉంటాయి అనేసి అనుకుంటున్నాను.
జీతం
జీతం వచ్చిన రోజైతే ఫుల్ హ్యాపీగా ఉన్నామండి. దాని తర్వాత ఒకటికోటి ఒకటికోటి ఈ ఫోన్పే గూగుల్ పే వచ్చినప్పటి నుండి టక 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 ఇచ్చేసినప్పటికి ఆ నెంబర్ కొట్టేటప్పటికే సరే అకౌంట్ ఖాళీ అయిపోతుంది. 5వ తారీఖు జీతం పడగానే కరెంటు బిల్ అంటారు, మోటార్ బిల్ అంటారు, ఇంటి బిల్ అంటారు, ఆటో పాప స్కూల్కి వెళ్ళిన బిల్ అంటారు, పాప ఆటోకి వెళ్ళిన బిల్ అంటారు, పాలు ఆయన బెల్ కొడతారు, పాలు బిల్ మేడం అంటారు, కిచెన్లో సరుకులు అయిపోయాయని కిచెన్ చెప్తుంది, డబ్బాలో బియ్యం అయిపోయాయని డబ్బా చెప్తుంది.
ఉన్నాయి.
ఇంకా పాప వచ్చేసరికి మమ్మీ నాకు ప్రాజెక్ట్ వర్క్లు ఇచ్చారు, నాకు ఆ పేపర్ కావాలి, నాకు ఈ పెన్ కావాలి, నాకు ఈ పెన్సిల్ కావాలి, ఈ ప్రాజెక్ట్ వర్క్ చేయాలని పాప వచ్చి చెప్తుంది.
ఇవన్నీ
ఇవన్నీ పక్కన పెడితే ఇదొక హైయెస్ట్ గోలండి. ఇవన్నీ ఒక వంతండి, ఇప్పుడు ఉండేది ఇంకో కొంతు. ఇప్పుడు అసలైన గోల రీఛార్జ్లండి. ఎంతమంది ఇంట్లో ఎన్ని మొబైల్ వాడితే అన్ని మొబైల్కి ముందుగంటే ఇన్ఫర్మేషన్లు ఇచ్చేస్తుంటారు. మీరు రీఛార్జ్ చేయలేదు, రీఛార్జ్ చేయండి మేడం అని ఫోన్ల మీద ఫోన్లు కొడతానే ఉంటారు. ఏంటి గోల అనేసి మనం మొబైల్ని పక్కన పడేసినాం అనుకో, మన చేతులు ఊరుకుంటాయా? ఐటైట్కి ఆ మొబైల్ మీదకే మన మనసు వెళ్తూ ఉంటుంది.
అలా అనేసి సర్లే 2 రోజులు పోయినాక రీఛార్జ్ చేద్దాం అనేసి అనుకుంటే అతను మెసేజ్ ఒకటి పంపిస్తారు, అవుట్ గోయింగ్ సర్వీసింగ్ రేపటి నుండి లేదు మేడం అనేసి. అప్పుడు ఏ ఫోన్లు రావు, ఏ ఫోన్లు వెళ్ళవు. అలాంటప్పుడు ఇంకా పిచ్చి. ఇలా అన్నం తినుకుంటూ టీవీ చూస్తామా, ఆ టీవీ అనమాట అనుకోకుండా మధ్యలో కట్ అయిపోద్ది.
అయిపోతాం.
ఏంటా అని చూసేటప్పటికి రీఛార్జ్ అయిపోయిందని నెంబర్లు ఇచ్చేస్తుంటాడు ఆ టీవీ పైన. మనము కడుపుకి తిన్నా తినకపోయినా టీవీ రీఛార్జీలు అలాగే మొబైల్ రీఛార్జీలు డెఫినెట్లీ వేయవలసిందే. ఇంతకు ముందల ఎంతో అంతో లేడీసు దాచిపెట్టి మరి నెల ఆఖరులో ఈ రూపాయి ఉంది నా దగ్గర, ఇది ఖర్చు పెట్టండి అని భర్తల చేత పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఈ గూగుల్ పే అండ్ ఫోన్పే వచ్చినప్పటి నుండి చేతి లోపలికి ఒక్క రూపాయి రావడం లేదు. వచ్చింది అలానే ఖర్చు అయిపోతుంది. నెల ఆఖరులో ఏమైనా ఈ డబ్బులు సాయం చేద్దామన్నా సరే ఆడవాళ్ళ చేతిలో అర్ధ రూపాయి ఉండడం లేదు. ఇంకేం సాయం చేస్తాం చెప్పండి. కొంచెం చిక్కడైన వాళ్ళైతే సరేలే ఎలానో సరిపెట్టుకుందామని మెల్లగా వెళ్తూ ఉంటారు, జీవితాన్ని నడిపిస్తూ ఉంటారు. ఇంకొంచెం ఖర్చు వాళ్ళైతే ఏమైందిలే వచ్చే నెల అయితే పేమెంట్ వస్తుంది ఇచ్చేద్దాం అనేసి మళ్ళీ అప్పు ఆడుతారు. ఆ అప్పు ఏమవుతుంది, వచ్చే నెలకు మళ్ళీ ఎక్కువవుతుంది. ఇలా జీవితాలని ఎంత కష్టంగా నడిపించుకుంటూ నవ్వుతూ ముందుకైతే వెళ్తున్నాం మనం. ఈ మాటల వల్ల ఏవైనా తప్పుగా ఉంటే I'm so sorry అండి. జీవితంలో జరిగినవన్నమాట చెప్తూ ఉన్నాను. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మర్చిపోకండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మ్యాటర్ ఏంటంటే నాకు ఇద్దరు ఆడపిల్లలండి, ఇద్దరు వరలక్ష్మిలే. కాకపోతే ఏంటంటే బయట మాటలు వింటూ ఉంటే, ఈ ఖర్చులు వింటూ ఉంటే నాకు అప్పుడప్పుడు భయమేస్తుంది. నా ఆడపిల్లల్ని ఎలా దేటించాలి, ఎలా చదివించాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి అయితే నాకు ఒక ఆలోచన అనేది వచ్చేసింది అనమాట. అందుకోసమే ఫ్రెండ్స్ యూట్యూబ్లో ఎంత కష్టమైన వీడియోల్ని ఎడిటింగ్ చేసి మరీ అప్లోడ్ చేస్తున్నాను. మీరు చేయవలసిన సాయం వల్ల ఏం లేదు ఫ్రెండ్స్, నాకు ఒక సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, లేదా మీకు ఎలా ఉందో వీడియో అనేది ఒక కామెంట్ అనేది చేసేయండి. నాకు పెళ్ళైనప్పటి నుండి అయితే ఈ రొట్టీసే బాగా అలవాటు అయిపోయాయి. ముందైతే బాగా చేతులు కాల్చుకునేదాన్ని, కానీ ఇప్పుడైతే మాత్రం చిటికలో చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఏ పనైనా చేస్తూ ఉంటేనే కష్టం అనిపిస్తుంది, అలా చేస్తూ వెళ్తూ ఉంటే అది ఈజీ అనిపిస్తుంది అనమాట. అంతేని లైఫ్ కూడా ఏ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా లైఫ్ని అయితే ఇలా ఈడ్చుకుంటూ వెళ్ళాలి, తప్పదు. ఇంకోటి ఫ్రెండ్స్, మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా సరే మన అయిన వాళ్ళతో కానీ పంచుకున్నట్టుగా అయితే కొంతమంది మాత్రం బాగా సపోర్ట్ చేస్తారు, నువ్వు ఈ పని చెయ్యి ఆ పని చెయ్యని. కానీ ఇంకొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఎగతాళి మాత్రం చేస్తారు ఫ్రెండ్స్. ఆ ఎగతాళికి మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. నేనైతే చాలా వరకు టైం వేస్ట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. వీళ్ళతో వాళ్ళతో మాట్లాడుకొని ఆ బిజినెస్ పెడతా, ఈ బిజినెస్ పెడతా, ఇది చేస్తా, అది చేస్తా అనేసి చాలా ఆశలు ఉండే, అవన్నీ నిరాశలుగా మారిపోయాయి. ఎందుకంటే నేను బయట బయట తిరుగుతాను కాబట్టి నేను ఎక్కడ కూడా ఖచ్చితంగా ఇన్ని రోజులు ఉంటాను అనేసి తెలియదు కాబట్టి నేను ఏ బిజినెస్ కూడా పెట్టలేకపోయాను. కాకపోతే నాకు ఎక్కువ ఏంటంటే ఏదైనా బిజినెస్ పెట్టాలి అనేసి ఒక ఐడియా అయితే మనసులో ఉంటుంది. మేము కానీ సొంత ఊర్లో ఉండుంటే మాత్రం డెఫినెట్లీ ఏదో ఒక బిజినెస్ అనేది రన్నింగ్ చేస్తుండే. కానీ మాకు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుందో, ఎప్పుడు మేము ఎక్కడికి వెళ్తామో మాకే తెలియదు. అందుకే సొంతంగా బిజినెస్లు అనేది పెట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ యూట్యూబే నాకు మెయిన్ ప్రపంచం అయ్యి ఉన్నది అనమాట. అన్ని పనులు వదిలేసి మరీ యూట్యూబ్లో ఎడిటింగ్ చేసి మరీ తెల్లారింటికి వీడియో అనేది అప్లోడ్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారనేసి అయితే నేను అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి అయితే కింద అయితే ఆట పడి ఉన్నదనమాట. రొటీస్ చేయడం అయితే అయిపోయింది. ఇంక ఇలా క్లీనింగ్ అనేది చేస్తున్నాను. ఫస్ట్ టైం హాట్ కేస్ తీసుకున్నాను కాబట్టి దాంట్లో రొట్టీస్ నెయ్యి రాసి తింటుంటే చాలా హ్యాపీ అనిపించిందండి మనసుకి. కొన్ని కోట్లు డబ్బులు వచ్చినట్టుగానే అనిపించింది. చూసారు కదా ఎంత స్మూత్గా అయిపోయాయో. ఇక్కడ మాకు ఒక్కటేనండి స్మార్ట్ బజారే ఉంటదన్నమాట. సో ఆ స్మార్ట్ బజార్లో అయితే ఈ హాట్ బాక్సులు చాలా వరకు ఉన్నాయి, కానీ ఎక్కువ కాస్ట్ ఉన్నాయి అన్నమాట. సో ఇది ఒకటే నాకు రీజనబుల్గా అనిపించింది, అందుకోసమే తీసుకున్నాను. ఇక్కడ చిన్న పాపకి పెద్ద పాపకి పాలు అనేవి మళ్ళీ కొంచెం వేడి చేస్తున్నాను. ఇక్కడ సొరకాయ టమాటా ఫుల్గా ఫ్రై అయితే చేస్తాను. మళ్ళీ తినేటప్పుడు కొంచెం వేడి అయితే చేస్తున్నాను. చిన్న పాప అనమాట కూర తింది కదా, అందుకోసమే పాలు పంచదార కలిపి దాంట్లో ఈ వేడి రొట్టి వేసి నానిన తర్వాత తినిపిస్తాను అనమాట. ఇక్కడ నైట్ 8:30 అవుతుంది. మా వారు డ్యూటీ నుండి వచ్చారనమాట. సో వచ్చి రాగానే బ్యాగ్ తీసుకున్నాను. పాప కోసం ఒక గొడుగు అయితే తీసుకుని వచ్చారు. అలానే ఈ క్యారేజ్ బాక్సులు క్లీనింగ్ చేయడం కోసం అనేసి తీస్తున్నాను. చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, మా టీవీ ఈ మధ్యకాలంలో రీఛార్జ్ అనేది చేయలేదు, ఎందుకు వేస్ట్ ఖర్చు అనేసి. కానీ తీరా చూస్తే పెద్ద ఖర్చుకే వచ్చేసింది అది. ఇప్పుడు ఎలాగే వర్షాకాలం కాబట్టి బయటకు వెళ్ళలేమనేసి టీవీ రీఛార్జ్ చేద్దామని టీవీ వేస్తే డిస్ప్లే అస్సలు రావడం లేదనమాట. సౌండ్ అయితే వస్తుంది, డిస్ప్లే అయితే రావడం లేదు.
డిస్ప్లే
అలానే రిపేర్ షాప్కి తీసుకొని వెళ్ళాము. రిపేర్ షాప్ వాళ్ళనమాట డిస్ప్లే పోయింది, 5,000 అవుతుంది, 10,000 అవుతుంది, 8,000 అవుతుంది అనేసి ఇలా 4-5 దుకాణం వాళ్ళు అయితే చెప్పారు.
మేమైతే
మేమైతే చాలా భయపడిపోయాము. ఇలాంటి కటాన కరువుల్లో మళ్ళీ టీవీ కొనాలంటే ఆసామాస కాదు. అలా అని ఈ టీవీకి 6-7 వేలు అయితే పెట్టలేము కదా.
అందుకోసమే కొంచెం భయపడ్డాము. నేనైతే నిజంగా దేవుళ్ళకి కూడా మొక్కేశాను, నా టీవీ రిపేర్ మంచిగా అయిపోవాలా తక్కువ డబ్బుల్లో అనేసి అయితే దేవుడిని కూడా మొక్కుకున్నాను. ఆ పరమేశ్వరుడి దయ వల్ల టీవీ అయితే బాగైపోయిందండి. చాలా తక్కువ డబ్బులతోటి అయిపోయింది. అంటే 2000 రూపాయలతోటి అయితే రిపేర్ అయితే అయిపోయింది అనమాట. తీసుకొని వచ్చి రీఛార్జ్ చేసి ఇప్పుడైతే హ్యాపీగా టీవీ చూస్తున్నాము. 10,000 5,000 అన్ని దగ్గర 2,000 మాకు తక్కువ అనిపించింది అనమాట. ఏం చేస్తాం ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం కోసమని ఆ డబ్బులు ఉంచాను, కానీ అయిపోయినాయి ఆ డబ్బులు కూడా. ఇంకా కాసు అయితే కొనను, ఏవి ఇంట్లో ఉంటే వాటితోటి వరలక్ష్మి పూజ అయితే చేస్తానన్నమాట. ఇక్కడ చిన్న పాప నిద్ర నుండి లేచింది. నైట్ అయితే పడుకుడిపోయింది ఈవినింగ్ అవ్వగానే, ఇప్పుడు లేచింది. అందుకోసమే కొంచెం అల్లరైతే చేస్తుంది. చూసారు కదా, నైట్ అయితే రొట్టీస్ అలాగే సొరకాయ టమాటా కర్రీ చేశాను, పాలు వేడి చేశాను, కర్రీ వేడి చేశాను. వాళ్ళ నాన్నగారు స్నానం చేసి రాగానే మేము భోజనం చేసి మళ్ళీ ఈ కిచెన్ మొత్తం క్లీనింగ్ చేసి అప్పుడు నేను పడుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అనేది తీయడం లేదు కాబట్టి మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేశాను. Thank you so much friends, bye bye.